కాలేజీకి ఎందుకు వెళ్తున్నారు? చదువుకోవడానికా లేకపోతే మీరు చేసుకోవడానికా?
అవునండి. మేము
అది ఎంజాయ్ మేడం, పెళ్ళికి ముందు.
ఏం మాట్లాడేదండి? ఏ,
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఆగండి.
హోటల్లో ఒక్కరితో తిరగట్లేదు మేడం, చాలా మంది తిరుగుతుంది, చాలా మందితో పడుకుంటుంది.
ఎంజాయ్ చేయడానికి వెళ్తాం.
అది ఎక్కడ చేసుకుంటారు? ఓయోలో చేసుకుంటారా?
మరి ఇంకెక్కడ చేసుకుంటారు మేడం?
మరి అవన్నీ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు వాడుకున్నావు నువ్వు? పెళ్లి చేస్తాక ఆగాలి కదా, నువ్వెందుకు ఓయోలంటే పరిగెడుతున్నావు?
పెళ్ళి.
ఆ రిచ్ కాబట్టి రోజు 10 మందిని పంపిస్తున్నావా?
నేను పట్టుకుంది మేము ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నాం.
అందుకని ఓయోలంటే తిప్పుతున్నావా నువ్వు?
మీ
బాగా చూసుకుంటున్నాడు.
ఏం సరిపోవట్లేదు, నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు. హాయ్ అండి, నమస్తే. నేను మీ సత్యవేణిని. Welcome to our show. ఇంటికి ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టింది అంటారు. మరి తండ్రికి ఆడపిల్ల అంటే ఎంతో ఇష్టం, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు, గుండెల మీద లాలిస్తాడు. మరి అలాంటి కూతురు గుండెల మీద తన్ని వెళ్ళిపోతే ఆ తండ్రి ఆవేదన ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్కారం అమ్మా, వరంగల్ నుంచి వచ్చారమ్మా. నా పేరు ఓదిలమ్మ, వ్యాపారం చేసుకుని బతుకుతున్నానమ్మా.
ఏం చేస్తుంటారు? మరి ఏంటి ఇప్పుడు మీ సమస్య?
నా బిడ్డమ్మ, నా బిడ్డ 5 సంవత్సరాలు ఉండగా తన తల్లి చనిపోయింది. తను నేను వేరే పెళ్లి చేసుకుంటే సవితల్లి సరిగా చూసుకుంటుందో చూసుకోదో అని వేరే పెళ్లి కూడా చేసుకోకుండా గుండెల మీద పెట్టుకుని చెప్పించానమ్మా.
మీ భార్య చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
15 సంవత్సరాలు అయిపోయింది.
15 సంవత్సరాలు అంటే ఆ అమ్మాయి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు.
5 సంవత్సరాలు
ఓకే.
సవతల్లి సరిగా చూసుకుంటుందో చూసుకోదని వేరే పెళ్లి కూడా చేసుకోకుండా గుండెల మీద పెట్టుకుని పెంచానమ్మా నా బిడ్డని. గవర్నమెంట్ స్కూల్స్ యాక్సిడెంట్ చనిపోయిందమ్మా.
ఇప్పుడు మీ భార్య ఎలా చనిపోయింది? యాక్సిడెంట్లో చనిపోయింది. ఓకే.
గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పిస్తే తన మనసు ఎక్కడ చిన్నపుచ్చుకుంటుందో అని కార్పొరేట్ స్కూల్స్లో వడ్డీ తెచ్చి చదివిస్తున్నానమ్మా. తీరా చూస్తే తను నా పరువు తీసేసిందమ్మా.
పరువు తీసేసిందంటే?
అంటే తను కాలేజీకి పోవట్లేదమ్మా, హోటల్స్కి వెళ్తుందమ్మా.
హోటల్స్కి వెళ్తే తప్పేముంది, టిఫిన్ చేయడానికి అట్ట వెళ్తారు కదా.
హోటల్స్ కంటే ఓయోకి వెళ్తుందమ్మా, పడుకోవడానికి వెళ్తుందమ్మా, పడుకోవడానికి వెళ్తుంది.
ఓయాకా?
నా మిత్రులు చెప్తుంటే గుండె తరుక్కుపోతుందమ్మా.
సరే, నేను అడిగి తెలుసుకుంటాను, ఆగండి. నమస్తే అమ్మా, నీ పేరేంటి?
నమస్తే మేడం. కల్పన, Degree final year madam.
చదువుకున్నావా? మరి ఏంటమ్మా మీ నాన్నగారు చెప్పింది?
మా నాన్న చెప్పేవన్నీ దొంగ మాటలు మేడం, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నా మీద లేనిపోని నిందలేస్తున్నాడు.
లేదమ్మా, నేను కాలేజీకి వెళ్ళి కనుక్కున్నానమ్మా, 3 నెలల నుంచి కాలేజీకే పోవట్లేదు అతను.
నిందలేయడం కాదు, నువ్వు హోటల్స్కి ఎందుకు వెళ్తున్నావు?
హోటల్స్కి వెళ్తే తప్పేముంది మేడం? హోటల్స్కి వెళ్ళేది అందుకేనా?
నువ్వు కాలేజ్కి వెళ్తున్నావా హోటల్కి వెళ్తున్నావా?
అవును మేడం, ఫ్రెండ్స్తో సరదాగా వెళ్తాం, అందులో తప్పేముంది? ఈ రోజుల్లో కామన్ కదా ఇదంతా.
ఏంటి హోటల్స్? నువ్వు వెళ్ళేది ఏ హోటల్కి వెళ్తున్నావమ్మా?
చూడండి అమ్మా ఎలా ఉంటుందో, కామన్ ఉంటుంది.
నువ్వు ఏ హోటల్కి వెళ్తున్నావు? అతనెవరు? నమస్తే అండి,
నమస్తే,
మీ పేరు?
నా పేరు ఆనంద్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
బిజినెస్.
పుట్టి అబద్ధాలు మేడం, తన పెద్ద మోసగాడు మేడం,
మరి ఈ అమ్మాయి మీకు ఎలా పరిచయం?
కాలేజ్
మరి మీరు బిజినెస్ చేస్తుంటారు కదా, మరి
రెండు నేను కాలేజీలో చదువుతూ ఉంటాను. నాకు వర్క్ ఉంటుంది, నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను.
అంటే బిజినెస్ మెన్ కాలేజీలో కూడా చదువుకుంటారా
నేను చదువుకుంటా బిజినెస్ చేసుకుంటున్నానండి.
ఒట్టి మోసగాడు మేడం, అంత అబద్ధాలు కోరు మేడం,
ఏ ఏ ఏ కల్పన, నువ్వు ఎందుకు పిలిచావు నన్ను ఇక్కడికి?
మీరు?
నువ్వు ఆకు, నేను మాట్లాడుతున్నా కదా.
ఏం నువ్వు మాట్లాడేది?
నాన్న నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ తీసుకొచ్చింది అందుకేనా?
అంత అబద్ధాలు కోరు మేడం. తన అమ్మాయిని బుట్టలో వేసుకొని ఆడుకుంటా అంటున్నాడు మేడం అందరినీ.
మా నాన్న అబద్ధాలు చెప్తున్నాడు మేడం.
కాదమ్మా, మీ నాన్నగారు నిన్ను చదువుకోమని కాలేజీకి పంపించారు కదా, నువ్వు కాలేజ్ చదువుకుండా అట్లా హోటల్లోకి వెళ్ళడం అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
ఇది కామన్ మేడం ఈ జనరేషన్లో, మీకు తెలియకపోవచ్చు.
ఏంటి కామనమ్మా, ఏంటి కామన్
చూడండి మేడం ఎలా ఉంటుందో,
మాకు కొన్ని ఎంజాయ్మెంట్లు
అంటున్నాను?
కామన్ ఉంటుంది.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఉంటాయి, కోరికలు ఉంటాయి.
అలాంటి కాలేజ్ మానేసి ఇంక హోటల్లోనే ఉండు.
ఏం మాట్లాడుతున్నారు మేడం?
అసలు ఓయో తిరగడానికి నీ ఏజ్ ఎంత? నీ తండ్రి పెళ్లి మానేసి నీకు ఏమైపోతావని చెప్పి తన జీవితం అంతా నాశనం చేసుకుని పక్కన
నేను
అన్ని దొంగ మాటలు మేడం.
పెట్టుకుని.
ఉన్న భార్యను పోషించకపోతేనే మా అమ్మ చచ్చిపోయింది.
ఆగమ్మా, ఇప్పుడు మీ నాన్న అయితే అబద్ధం ఆడట్లేదు కదా, మీ అమ్మ చనిపోవడం వాస్తవమే కదా? చెప్పు, మీ అమ్మ చనిపోయింది కదా,
నా అవసరాలు తీర్చని నాన్న ఎందుకు మేడం నాకు?
అవసరాలు తీర్చుకుంటానే ఈ రోజు వరకు నువ్వు కాలేజీకి వెళ్ళావా?
చూడండి మేడం ఎలా ఉంటుందో, వడ్డీలు తెచ్చి వడ్డీలు తెచ్చి చదివిస్తున్నాను మేడం.
తెచ్చావులే మహా వడ్డీలు, అప్పులు చేసి చదివిపిస్తున్నావు. ఒక ఫోన్ అడిగితే ఇప్పియాడు మేడం.
అమ్మా ఫోన్ అడిగి తిప్పినాడు నిన్ను ఏ ప్రైవేట్ కాలేజీలోనే జాయిన్ చేశాడా, గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేశాడా నిన్ను?
కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేయించాను మేడం, వడ్డీలు తెచ్చి. తీరా చూస్తే వాళ్ళు అట్లాంటి వాళ్ళతో తిరుగుతుంది.
ఫోన్ నువ్వు
అవును మేడం, కాలేజీలో అందరినీ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది కదా సరదాగా వాళ్ళలాగా ఉండాలని, వాళ్ళలాగా డ్రెస్ చేసుకోవాలి, వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలా మేకప్ చేసుకోవాలని.
కాదమ్మా,
నాకు సరదాలు ఉండవా ఈ ఏజ్లో?
నీకు ఫోనే లైఫా?
ఈ రోజు లైఫ్ ఫోన్ కదా, రెండు ఉండాలి మేడం.
నీకు చదువు లైఫా, ఫోన్ లైఫా? నీకు జీవితం ఏది ఇస్తుంది? చదివిస్తుందా, ఫోన్ ఇస్తుందా?
అందరూ తను ఒట్టి మోసగా ఉన్నాడు మేడం, ఒట్టి అబద్ధాలు కోరు మేడం వాడు.
ఏయ్, ఎవరు మోసగాడు?
ఏ ఆగు, ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు?
ఏంటి ఏంటి ఇందాక నుంచి ఆయన మోసగాడు మోసగాడు అంటే ఏంటి?
ఆగు, మోసగాడంటే ఆగు.
మరి నా కూతురుతో ఎందుకు తిరుగుతున్నావు?
నేను
నువ్వు ఆగు,
నా కూతురు ఎందుకు తిరుగుతున్నావు?
ఇష్టపడుతున్నాను, నేను లవ్ చేస్తున్నాను, ఇద్దరం మేజర్లు, మేము పెళ్లి
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
లవ్వా ఈ టైంలో
ఏంటి
చేసుకుంటే అవసరం అయితే
లవ్వా?
మేజర్ ఏంటి?
లేదు మేడం, మేము
ఏంటి?
నువ్వేం ప్రేమిస్తున్నావా అమ్మాయిని?
లవ్ లో ఉన్నాం మేడం. అతను
ప్రేమిస్తా, పెళ్లి కూడా చేసుకుంటా, మీకేంటి సమస్య?
మరి ప్రేమిస్తే వట్లనాడు తిప్పుతావా? నువ్వు కూర్చోండి.
నాన్న మీరు కూర్చోండి.
నువ్వు వట్లనాడు తిప్పుతావా అమ్మాయిని?
మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం, మేము మేజర్లు, అడగడానికి మీరు ఎవరు?
ఏంటి తిరిగేదేంటి? అంటే
ఎలా
మీ
నిన్ను అడిగేవాళ్ళు లేడేనా?
తిరుగుతావురా?
సమస్య ఏంటి?
ఎలా తిరుగుతావురా?
ఏ కల్పన, నువ్వేమని చెప్పావు?
ఏ మోయ్, నువ్వు మోస్తావు మోయవా?
మీ నాన్నతో మాట్లాడాలని చెప్పావు, ఏంటిది?
నాన్న ఏంటి నాన్న ఇది ఇక్కడ తీసుకొచ్చి ఏం చేస్తున్నావు మా ఇద్దరు?
ఏ అమ్మాయి
లేకపోతే నువ్వు చేసిన పని ఎలా ఉంది చెప్పు?
నేను ఏం చేశాను నాన్న?
కాలేజీ పోతే ఒక 3 నెలలు అయింది, నేను కాలేజీకే కాలేదు.
లోకంలో ఎవరు చేయని తప్పు చేశానా నాన్న? అట్లా చేస్తున్నాను. ఇక్కడ తీసుకొచ్చి మా పరువు తీయడానికా?
నువ్వు తీస్తున్నావు మా పరువంతా.
ఏంటి?
ఎవరు హోటల్స్కి వెళ్ళట్లేదా మేడం?
ఆగండి, ఎవరు వెళ్తున్నారు హోటల్స్కి?
మాకంటే చిన్న పిల్లలు వెళ్తున్నారు మేడం, స్కూల్ పిల్లలు వెళ్తున్నారు మేడం.
ఎందుకు వెళ్తున్నారు?
అందులో తప్పేముంది? మేము ఎంజాయ్ చేస్తున్నాం.
సిగ్గు లేదా అలా మాట్లాడడానికి?
ఎవరు వెళ్తున్నారా? చిన్నపిల్లలు వెళ్తున్నారు. చూసావా? నువ్వు చూసావా అంటున్నాను నేను.
సిగ్గు లేదా అలా మాట్లాడడానికి? పర్వతం చేస్తున్నావు.
ఏ నువ్వు చదువుకోమని నీ తండ్రి మొత్తం సర్వం నీ కోసం అప్పులు చేసి అప్పులు చేసి మొత్తం నేను చదివిస్తుంటే నువ్వేంటి, నువ్వు వేసిన వేసాలు ఏంటి నువ్వు? ఏ అంత ఎక్కువైపోయిందా నీకు?
నాన్న నన్ను కొట్టేయడానికి ఇక్కడ తీసుకొచ్చినావు కదా నువ్వు.
ఏమయ్యా అంత ఎక్కువైపోయినప్పుడు ఎందుకు చదివించావు? పెళ్లి చేసి పడేస్తే గొడవ వదిలిపోను కదా, ఎందుకు చదివించావు అంటున్నాను నేను.
పెళ్లి చేద్దామన్నా కూడా ఆ అబ్బాయి మంచివాడు కాదు మేడం, మోసగాడు మేడం.
ఎందుకు చదివించావేంటి మేడం? ఎందుకు కన్నాడు మళ్ళీ? ఎందుకు కన్నావు నాన్న నువ్వు? పోషించలేని ఎందుకు కన్నావు మమ్మల్ని? మా కోరికలు తీర్చకపోతే ఎందుకు
అసలు ఈ అమ్మాయిని
ఏయ్
కన్నావు?
కొడతానికి మీరు ఎవరు?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుకో, నీకు రైట్స్ లేవు మాట్లాడడానికి.
అసలు మీరు అమ్మాయిని కొడతానికి మీరు ఎవరు? నీకేమున్నాయి రైట్స్? ఈ షో పిలిపించి నీకేం రైట్స్ ఉన్నాయి?
రైట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వరకు వచ్చారు.
ఏం రైట్స్ ఉన్నాయి చెప్పు.
నువ్వు అనవసరంగా మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో.
కొట్టేయింది, పిలిచింది మాట్లాడడానికి, మాట్లాడంతే.
ఏయ్
చెయ్యి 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 ఎత్తకూడదు.
నువ్వు ఎంతవరకు ఉండాలి అంతవరకు. ఎక్స్ట్రా చేసావంటే కంప్లైంట్ ఇస్తాను, ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇచ్చుకో, ఏమని ఇస్తావు?
పిలిపిండి మేడం, పోలీసులు పిలిపిండి మేడం.
అయినా మేము మేజర్లో ఏం చేస్తారు
ఉండండి,
ఏంటి నాన్న నువ్వు?
మీరు?
ఉండు అమ్మాయి, ఒక మాట చెప్పు విను, ఒక్కసారి విను, నేను చెప్పింది విను.
మేడం మేము ప్రేమించుకోవడం తప్ప చెప్పండి? మేము ప్రేమించుకోవడం తప్ప చెప్పండి?
నువ్వు ప్రేమించుకున్న వయసు అనేది
ఇంకెప్పుడు ప్రేమిస్తాం మేడం? వయసు అయిపోయాక ప్రేమిస్తామా?
మేడం మేము ప్రేమించుకుంటున్నాం.
మా వయసు ఉంది కదా.
ఇప్పుడు నువ్వు నేను ప్రేమించదాని అయితే
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్
కల్పన
మీ
మేడం, నాకు వయసు ఉంది.
అలాంటప్పుడు ముందుగానే చెప్తే చదివించేవాడిని కాదు కదా, చదివించుకుంటే పెళ్లి చేసి
మీ నాన్నగారికి
కల్పన కల్పన
పంపించేవాడిని కదా.
చెప్పాలా లేదా?
ఒక్క నిమిషం ఆగు. మేడం నాతో మాట్లాడండి. ఇప్పుడు
నేను నీతో
నీతో ఏంద్రా
ఏంటి మీ సమస్య ఏంటి?
మాట్లాడేదేంటి?
మాట్లాడేది?
ఏ నువ్వు ఆగండి, మీరు ఆగండి, పెద్దవాళ్ళు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను.
ఏంటి
అరే గిరే అనొద్దు. మీ సమస్య ఏంటి?
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
మీ సమస్య ఏంటి చెప్పండి.
నీ దాకా వచ్చినప్పుడు నువ్వు సమాధానం చెప్పు, నీ దాకా వచ్చినప్పుడు సమాధానం చెప్పు, నువ్వు
నువ్వు మోసగాడివి కదా. ఎంతమంది కావాలనుకుంటున్నావు అమ్మాయిల్ని?
ఏ
ఆగు.
ఎంతమంది కావాలనుకుంటున్నావు అమ్మాయిల్ని?
అతను అలాంటి వాడు కాదు నాన్న, మీరు అలా మాట్లాడకండి.
మీరు మీరు పెద్దవాళ్ళు అని చెప్పి మర్యాద ఇచ్చి వదిలేస్తున్నాను నేను.
అమ్మాయి, నీ తండ్రిని అట్లా తిడుతుంటే నువ్వేంటి అలా చూస్తున్నావు?
నా ఫ్రెండ్ చెప్పారు వాడి గురించి.
అవును మేడం, నన్ను ఎంత బాగా చూసుకుంటాడు.
అంటే ఇన్నాళ్ళు నిన్ను కనీ పెంచిన
అంటే నన్ను
నాకు ఏ కోరిక
తండ్రి పోవాల్సిందేనా?
మోసగాడు వాడు వీడు అంటే అది కరెక్ట్ అది
ఆడెవరితో నీ తండ్రిని మాట్లాడిపిస్తున్నావేంటి?
కాదా? మూతగాని కాదా? ఎంతమంది అమ్మాయిలతో తిరిగావు? ఎన్ని రాజ్యాలు తిరిగావు?
నువ్వు చూసావా?
మా మిత్రులు, మా ఫ్రెండ్స్ చూసారు, మా ఫ్రెండ్స్ చూసారు.
నువ్వు చూసావా? ఏ పిలుచుకోపో,
ఆగండి సుబ్బారావు గారు, మీరు ఆగండి.
చెప్పించు. మీరు నాతో మాట్లాడండి మేడం. ఏంటి మీ సమస్య ఏంటి అసలు?
సమస్య ఏంటనేది నేను చెప్తాను. నీ దగ్గరకు వచ్చినాడు మాట్లాడుతున్నా, అప్పుడు సమాధానం చెప్పు. నేను అమ్మాయిని అడుగుతున్నాను కదా, ఎవరిని
కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు మీరు? కొట్టాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు కొట్టారు కదా,
కొట్టానంటే ఎందుకు కొట్టాను? నిన్ను కూడా కొట్టాలి, నిన్ను కూడా కొట్టాలి.
మీకు ఆ రైట్ లేదు. ఆ కొట్టండి, ఆ కొట్టండి, ఆ కొడతారా?
నిన్ను ఎవరితో కొట్టించాలి కొట్టిస్తాను, నిన్ను ఎవరితో కొట్టించాలి
కొట్టండి, ఆ కొడతారా?
కొట్టండి మేడం, కొట్టండి, కొట్టండి.
నేను కొట్టిస్తాను. ఆగండి, మీరు కూర్చోండి.
నాన్న నాన్న ఆగండి, మీరు కూర్చోండి.
మీరు షాక్ వచ్చారు, ఆగండి కూర్చోండి.
నువ్వు కూర్చో ఆనంద్, కూర్చో.
మీకు ఏం చేయాలో నాకు తెలుసు, నీకు ఎక్కడ నీకు ఏం చేయాలో నాకు తెలుసు, నీకు ఎక్కడ పనిష్మెంట్ ఇప్పించాలో నాకు తెలుసు.
ఏం చేస్తావు? ఆ చేసుకో, ఇప్పించుకో.
నువ్వు ఆగు.
ఎందుకు ఇప్పిస్తారు మేడం? మేమేం తప్పు చేశామని?
తప్పు చేసావు లేదు, కళ్ళ ముందే
తప్పు చేయలేదండి,
ప్రేమించడం తప్ప?
కనబడుతుంది కదా.
తప్పు చేయలేదా?
అమ్మా అమ్మా, ప్రేమించడం
ప్రేమించడం తప్ప నాన్న?
ఎంతమందితో తిరిగావు?
తప్పనట్లేదు, ప్రేమించడం తప్పనట్లేదు. నువ్వు ప్రేమించిన ఆడదానివి అయితే ముందు తండ్రికి చెప్పాలి. తండ్రి నేను చదివిస్తున్నాడు కదా, నేను చదివించినప్పుడు నీ చదువు పూర్తయిన రోజున అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక మంచోడిని అడిగితే నీ తండ్రి కళ్ళు మూసుకుని చేస్తాడు.
ఏం చదివిస్తున్నాడు మేడం?
అతను చూస్తే పక్కా రోగిలా కనిపిస్తున్నాడు, నాకు వరస్ట్ 420 లాగా కనబడుతున్నాడు.
పెద్ద 420 మేడం వాడు, పెద్ద 420.
లేదు
మేడం మాటలు
అలా
మేడం, చాలా మంచోడు మేడం,
మంచిగా రానియండి.
నువ్వు తెలుస్తుంది, నీ బిహేవియరే తెలుస్తుంది కదయ్యా నువ్వేంటన్నదే.
అలా కాదు.
మీరు మాట్లాడే విధానాన్ని బట్టి నా బిహేవియర్ ఉంటుంది.
నీ తల్లిదండ్రులు నీ సంస్కారం నేర్పిస్తే నువ్వు అందంగా పెద్ద గౌరవంగా మాట్లాడుతావు, నీ గౌరవం ఏంటో తెలుస్తుంది కదా.
ముందు ఆయన గౌరవించాలి కదా మేడం,
ఇది
ఏ వాడిని
ముందు ఆయన
అమ్మా నువ్వు
భలే ఉందే.
గౌరవించాలి కదా.
గౌరవించారు.
ఆగు.
ఆయన అన్ని మాట్లాడంటే చేతులు కట్టుకొని నించోవాలా ఏంది?
నీ తండ్రిని వాడెవడో వచ్చి ఇంత కని పెంచిన తండ్రి నాడు
ఎంతమంది అమ్మాయితో తిరిగావు నువ్వు? ఎంతమంది అమ్మాయితో
ఏంది చూసావా?
మాటలు మాట్లాడుతా నువ్వు మాట్లాడతలేదు. తండ్రిని నువ్వు అసలు అలా చేస్తున్నా, నువ్వు అమ్మాయివేనా?
చూసామంటే చెప్తున్నా, నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా?
నాకు తండ్రి కంటే ఎక్కువ చూసుకుంటాడు మేడం. నాకు డ్రెస్సులు కొని పెడతాడు, నాకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తున్నాడు, నన్ను బయట తిప్పుతాడు, పబ్బుకి తీసుకెళ్తాడు.
ఏ నీ తండ్రిని చూడలేదు ఇప్పుడు దాకానే? అమ్మా చిన్నప్పటి నుంచి నేను అన్ని చూసుకొచ్చాడు కదా, మధ్యలో వచ్చిన నీకు ఎక్కువైపోయాడా?
అవన్నీ టెంపరీ. పెళ్ళి అయిన తర్వాత చూసుకోడు, అలా పెళ్ళి అయిన తర్వాత అలా చూసుకోడు,
కన్న తండ్రి కంటే నీకు మధ్యలో ఉన్నోడు ఎక్కువైపోయాడు. పొద్దున్న తీసుకెళ్ళి అక్కడ నమ్మేస్తాడు, ఇప్పుడు ఏం చేస్తా?
వాడుకొని వదిలేస్తాడు నిన్ను.
ఇప్పుడు నిన్ను చేసుకున్నోడు అయితే నిన్ను హోటల్ లాంటి తిప్పుతాడా చెప్పు?
అది ఎంజాయ్ మేడం పెళ్లికి ముందు. ఈ రోజుల్లో కామన్ అది.
పెళ్ళికి ముందు ఎవరిని ఎంజాయ్, బుద్ధున్నది ఎవరితో ఎంజాయ్ చేస్తుందా? నీకు తల్లి లేక నువ్వు ఇలా అయిపోయావు నువ్వు.
మా అమ్మున్న అర్థం చేసుకునేది.
ఏం అర్థం చేసుకుంటే చంపు పగలు కొట్టి వాడికి ఇంట్లో కాళ్ళు ఎరగొట్టి కూర్చోబెట్టినమాట. ఇప్పుడు పెళ్లి చేసి పాడేసిన. ఏ నీ ఇష్టాసనగా నీ తండ్రి నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు. నా కూతురు మంచిగా చదువుకుంటది, ఉద్యోగం చేస్తుంది, నన్ను చూస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకుని నీ మీద ఆ తండ్రి పెళ్లి కూడా చేసుకుని మానేశాడు అంటే నువ్వు అర్థం చేసుకోవాలిగా.
ఏ నీ తండ్రి
అలా బుద్ధి చెప్పండి మేడం,
పోషించడం చేత కాక చేసుకోలే మేడం.
వయసు పోషించడం అయితే నిన్నెందుకు చదివిస్తాడమ్మా?
నాకు చదువు ఇస్తే సరిపోతుందా మేడం?
పోషించలేనోడైతే నిన్నెందుకు చదివిస్తాడు? నిన్ను కూడా వాడికిలా గొట్టల తిప్పి సంపాదించుకున్నా కదా, డబ్బే కావాలనుకుంటే.
అలా బుద్ధి చెప్పండి మేడం, అలా బుద్ధి చెప్పండి.
కొంచెం బుద్ధుండి మాట్లాడు. ఎదిగావు కదా, వయసు వచ్చింది కదా నీకు. నువ్వు ప్రేమ ప్రేమ అంటున్నావు కదా, నువ్వు ప్రేమ పడి వెళ్ళిపోయావు అనుకో, పొద్దున్న జీవితం నాశనం అయితే ఎవరు బాధపడతారమ్మా? నువ్వు నాశనం అయిపోతా, నిన్ను కన్నది నీ తండ్రి బాధపడతాడు.
మన చుట్టాలు మంచి అబ్బాయి చూసి చేస్తారు కదా.
కన్నా కానీ తల్లిదండ్రులు కూడా ఆలోచించాలా నువ్వు?
ఆయన అలా కాదు మేడం, మా
అలా
ఇప్పుడు నీ
నాన్నకు
కాదేంటమ్మా, నాకు తెలుసు
ఇష్టాసారంగా నువ్వు
అర్థమైతలేదు.
వాడి గురించి.
తిరుగుతున్నావు, నీ జీవితం నాశనం అవుతుంది. నీకు తెలుస్తుంది ఏమైనా? ఫోన్ లేదు, ఈ సోకులు ఇవన్నీ కావాలా నీకు? ఏ అవన్నీ నీ తండ్రి ఎవడా?
కావాలి కదా మేడం. ఇప్పుడు కాలేజీలో మిగతా అమ్మాయిలతో నాకు ఎలా ఉంటుంది చెప్పండి? చిన్నతనంగా ఉండదా
చిన్నతనంగా ఉంటది అనుకుంటే మీరు తప్పని చేశారండి. మీరు గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేయాలి, మీరు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేశారు అమ్మాయిని. ఆ అమ్మాయి చూసారు ఇప్పుడు అలా మాట్లాడుతుందా?
అదేమ్మా నేను చేసిన తప్పు, అదే నేను చేసిన తప్పు.
నీ తండ్రి ఎంతో ఉన్న స్థానంలో నిన్ను ఆలోచించి మంచిగా చదివితే ఏం కొనివ్వలేదు నీకు, అన్ని చేస్తున్నాడు కదా. నువ్వు మంచిగా చదువుకుని వచ్చి నీ తండ్రిని అడిగితే ఏం చేయడు? కానీ ఈ లోకాన్ని నువ్వు హోటల్లో తిరిగేసి అతనితో అట్లా చేస్తుంటే మరి మీ ఇంట్లో చుట్టాలు బంధువులు వాళ్ళందరూ పరువు పోయినట్టే కదా.
మన ఊరు వాళ్ళందరూ వచ్చారు, చూశారు.
నీ తండ్రి ఎంతో గొప్పగా పరువు ఉండేలా ఉండాలి. నువ్వేం చేస్తున్నావు చెప్పు?
హోటల్లో ఒక్కరితో తిరగట్లేదు మేడం, చాలా మంది తిరుగుతుంది, చాలా మందితో పడుకుంటుంది.
ఏ సరిగ్గా మాట్లాడు, సరిగ్గా మాట్లాడు నువ్వు ఫస్ట్.
ఊరంతా వ్యాన్లో అంతా పోతుంది.
ఏంటి ఆ మాటలు? ఏం మాట్లాడుతున్నావు మేడం?
నువ్వే కదా మాట్లాడేది, నువ్వు తిప్పలేదా?
ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
నువ్వు తిప్పలేదా నా బిడ్డని?
ఆగండి ఆగండి, చాలా మందితో పడుకుంటుందంటే మీరు చూసారా?
మా ఊరు వాళ్ళంతా పోతున్నారు మేడం, పోయినప్పుడంతా కనబడుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితో తిరుగుతుందట హోటల్లో.
ఎక్కడికి పోతున్నారు? ఎక్కడ? ఏ లేదు మేడం, నేనే మేడం, నేనే మేడం.
మేడం? హోటల్స్కి వెళ్తే అందుకు పడుకోవడానికి వెళ్తారా మేడం?
మరి హోటల్స్కి ఎందుకు వెళ్తారు అక్కడికి?
ఏదో సరదాగా బర్త్డేనో పార్టీలో ఏవో ఉంటే సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తాం.
అది ఎక్కడ చేసుకుంటారు? ఓయోలో చేసుకుంటారా?
మరి ఇంకెక్కడ చేసుకుంటారు మేడం?
బయట రెస్టారెంట్ లో చేసుకుంటారు, ఓయోలో చేసుకోరు. అలాంటి ఏమీని ఓయోకి అందుకే వెళ్తారు, ఆ పని చేయడానికే వెళ్తారు.
ఓయోకి వెళ్తే అందుకే వెళ్తారా మేడం? మా నాన్నకు అనుమానం మేడం. మీరు కూడా ఆయన మాటలు పట్టుకుని అలాగే మాట్లాడుతున్నారు.
అనుమానం అంటే ఏంటి?
అదేంటమ్మా ఆయన కళ్ళకు కొట్టినట్టు చెప్తుంటే
అనుమానం అంటే
నువ్వు
ప్రతిదీని.
మేడం ఓయోకి వెళ్తుంది మేమే,
చూసావా నాన్న లోపలికి వచ్చి?
మన ఊరు వాళ్ళు ఎంతోమంది చూశారు,
ఎవరితో వెళ్ళట్లేదు అమ్మాయి.
మరి రోజుకొకటితో వెళ్తున్నారు, నాన్న స్వయంగా చెప్తారు కదా, అబద్ధం అయితే చెప్పడు కదా ఆయన.
ఆయన తప్పు మాట్లాడుతున్నాడు, ఆయన తప్పు మాట్లాడుతున్నాడు.
మా ఊరు వాళ్ళు మా బంధువులు చూసారయ్యా.
ఎవరన్నా తీసుకొని రమ్మను.
అంటే ఇదంతా నడిపిస్తుంది నువ్వేనా?
నడిపించేదేంది? మేము ఇద్దరు మేజర్లో ఉండి ఇష్టపడుతున్నాం, మా ఇష్టం, మేము ఎంజాయ్ చేస్తాం.
వాడు పెద్ద బోర్డు ఉంటే మేడం, వాడు పెద్ద
రోజుకొకటితో తిరుగుతున్నట్టు నువ్వు పంపిస్తున్నావా ఎవరినన్నానే?
నేను ఎవరితో పంపించలేదు మేడం, మేమిద్దరం ఇష్టపడుతున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, మా ఇష్టం
అతను ఎందుకు పంపిస్తాడు మేడం?
నువ్వు పెళ్లి
వచ్చినట్టు చేసుకుంటాం,
నీకెందుకు రా దాని పెళ్ళి
చేసినాక ఆగాలి కదా, నువ్వెందుకు పోయాలంటే పరిగెడుతున్నావు?
ఎంజాయ్ చేయాలి కదా మేడం.
ఏంట్రా ఎంజాయ్?
ఏంటి పెళ్లి కాకుండా ఎంజాయ్ చేస్తారా?
మరి ఇంకెప్పుడు చేస్తాం? మీ అంత ముసలి అయినా చేస్తామా?
మీరు చదువుకునే వయసులో ఏం చెయ్యాలి? మీరు చదువుకుంటారా ఈ పనులకి వెళ్తారా?
మేము చదువుకుంటాం, ఎంజాయ్ చేస్తాం, పబ్బులకి వెళ్తాం, బర్త్డేలకి వెళ్తాం, పార్టీలకి
మేము చదువుకుంటేనే ఎంజాయ్ చేస్తున్నాం.
బుద్ధి లేకుండా మాట్లాడకండి.
వెళ్తాం.
మీ తల్లిదండ్రులు ఎంత బాగా పెంచారో అర్థమవుతుంది, నీ పెంపకం అర్థమవుతుందిలే.
చాలా మోసాడు మేడం,
నువ్వేంటమ్మా ఇలా తయారయ్యా?
మేడం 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 మేడం, నాకు ఒక సమాధానం చెప్పండి. ఇప్పుడు ఈయన ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున ఈ అమ్మాయికి ఎట్లా సంబంధం చేస్తాడు తెలుసా? ఏ కూలోన్నో, ఏ ఆటో తోలుకునేవాడినో, ఏ రిక్షా వాడినో తీసుకొచ్చే కెపాసిటీ మాత్రం ఆయనకుంది. ఈ అమ్మాయి జీవితం ఈ అమ్మాయి డిసైడ్ చేసుకుంది. నేను రిచ్, నేను పట్టుకుంది, మేము ఒక అండర్స్టాండ్ లో ఉన్నాం.
ఆ రిచ్ కాబట్టి రోజు 10 మందిని పంపిస్తున్నావా? అందుకని ఓయ్యాలంటే తిప్పుతున్నావా నువ్వు?
మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, నేను అట్లాగేం చేయలేదు.
ఏంటి మిస్అండర్స్టాండ్ చేసుకునేది?
రిచ్ కాదురా, పరువుగా బతుకురా, పరువుగా బతుకు.
నువ్వు రిచ్ అయితే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ పిల్లలు నువ్వు చేసుకోవాలి, నువ్వు ఉన్నవాడివే కదా. మరి నువ్వెందుకు హోటల్ అంటే తీసుకెళ్ళి ఆ పిల్లలు అలా పాడు చేస్తున్నా? మరి నువ్వు చేసుకుంటే నీ పిల్లల్ని ఇలాగ పాడు చేస్తావా?
మాకు రైట్స్ ఉన్నాయండి.
చాలా మందితో పడుకుంటుంది మేడం, చాలా మందితో పడుకుంటుంది.
ఏ ఏ ఆపు, నువ్వు ఆపు మేడం. ఒక్కడనే వెళ్తున్నాను, మేము లవర్స్, మేము మేజర్. ఎన్నిసార్లు చెప్పాలి? ఆయనకంటే మైండ్ లేదు, మీకు ఉంది కదా, చదువుకున్నారు కదా.
ఏంటి మేజర్ అయితే హోటల్ నుండి పోతా, పెళ్లి చేసుకోవా నువ్వు? నువ్వు పెళ్లి చేసుకో, నీకు హోటల్ నుండి తిరగడం ఏంటంటున్నాను.
చేసుకుంటాను, చేసుకుంటాను, నేను చేసుకుంటాను, నేను చేసుకుంటాను,
చదువుకునే పిల్లల్ని అసలు నువ్వు చదువుకుంటున్నావు కదా,
నేను చేసుకున్నాను నేను చెప్పానా? నేను చేసుకున్నాను నేను చెప్పానా?
మరి పెళ్లి చేసుకోకుండా హోటల్ అంటే ఎందుకు తిరుగుతున్నావు?
ఎందుకు
పెళ్లి చేసుకున్నాక హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా మేడం. పెళ్లికి ముందే కదా హోటల్స్కి వెళ్ళేది.
ఎవరన్నా నువ్వు నిన్ను ఆడదన్నానలా ఏమన్నా నాకు అర్థం కావట్లేదమ్మా. నువ్వు చిన్నపిల్లవైతే కాదు, మెచ్యూర్డ్ అమ్మాయివే కదా.
కాబట్టి కదా మేడం చెప్తున్నాను.
నీ జీవితం ఇక్కడ నాశనం అవుతుంది, నీకు అర్థమవుతుందా? ఎవరన్నా పెళ్లి చేసుకున్నాక ఏమన్నా చేస్తారు, పెళ్లికి ముందు చేయరు. అది బేవసముండ అయితే చేస్తుంది.
పెళ్లికి ముందు ఎందుకు చేయరు మేడం?
నువ్వు బేవసముండవా?
ఎంజాయ్ అంటారు మేడం, అది ఎంజాయ్మెంట్.
నీ తండ్రి అలాగా పెంచాడా నిన్ను? ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
అలా బుద్ధి
వాడికంటే బుద్ధి లేదు, వాడు ఒక ఎదవ కాబట్టి నిన్ను ఇట్లా తయారు చేశాడు.
సరిగ్గా మాట్లాడండి మీరు, మీరు సరిగ్గా మాట్లాడండి ఫస్ట్.
ఏంటి సరిగ్గా మాట్లాడేది?
ఏంది ఎవడే అదవా, ఎవడే అదవా?
నువ్వేరా కదా, నువ్వే ఏదవా
నువ్వు ఎదవ కాబట్టే కదా ఇప్పుడు అమ్మాయిని అట్లా తిప్పుతున్నావు.
ఏ నువ్వు ఆపు.
ఆగండి సుబ్బారావు గారు. చూడమ్మా, ఇప్పుడు మీ నాన్నగారు పరువు మొత్తం తీసేసావు నువ్వు. నీ ఊరోళ్ళందరికీ కనపడు.
నేను తీయలేదు మేడం, ఇక్కడికి తీసుకొచ్చి ఆయన తీస్తున్నాడు మా పరువు.
నువ్వు ఆల్రెడీ ఊరంతా తీసేసావు. రోజుకొకరు వస్తున్నారంటే ఆ తండ్రి చెప్పుకోలేని ఆవేదనతో ఉన్నాడు కదా, ఎందుకు చెప్తున్నావు?
నాన్న నువ్వు చూసింది ఊరంతా మొత్తమే తెలుసు, ఇక్కడ నువ్వు తీసుకొచ్చి ప్రపంచానికి చూపిస్తున్నావు. అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ప్రపంచానికి చూపించ.
ఏ కల్పన, ఈ దరిద్రం అంతా నాకు ఎందుకు అసలు?
అలా రాకూడదు అనుకుంటే ఇలా రాకూడదు.
నీకు నాకు అసలు నాకు వద్దు.
అసలు ఇది వచ్చింది నీ వల్ల కదరా.
ఏ ఇంత పంచాయతీ ఏందండి? మేము ఎంజాయ్ చేసాం, మేము పెళ్లి చేసుకుందాం అనుకుని చెప్తుంటే మీకు అర్థం కాకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు.
పెళ్లి చేసుకునేవాడివి
నీలాంటి బేవర్స్ ఎందుకు పెళ్ళి?
సరే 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 సరే.
పుట్టి మోసగాడు మేడం వాడు, రోజుకొకరితో తిరుగుతాడు.
ఇప్పుడు నేను మోసగాన్నే, ఇప్పుడు నేను మోసగాన్నే. ఇప్పుడు సమస్య వస్తే నన్ను పిలిచి మాట్లాడాలని ఇంగితగానే ఉండాలి కదా పెద్ద మనిషికి. నాతో మాట్లాడడం అడగండి, పిలిచి మాట్లాడాలి ఫస్ట్. నాతో మాట్లాడి నేను రివర్స్ అయితే మీ దగ్గర రావాలి, అవునా కదా? పాయింట్ చెప్పండి.
నువ్వు పెద్ద పాయింట్ చెప్పడం కాదు, పాయింట్ నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పింది నేను.
నేను అడిగిన దానికి మీరు పాయింట్ చెప్పండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నువ్వు అంత ప్రేమించినోడు అయితే చదువు పూర్తయిన తర్వాత నువ్వే స్వయంగా పెద్ద అయిన దగ్గరికి వెళ్ళి నువ్వే వెళ్తా, పెద్ద అయిన నీ దగ్గరకు వస్తాడే.
చదువుగా పూర్తి కాలేదు కదా నాది.
కాలేదు, అంతలోపు ఇక్కడ తీసుకొచ్చాడు మేడం.
మరి చదువు పూర్తవకుండా యాసాలేంటి మీరు వేసేది? కాలేజీకి ఎందుకు వెళ్తున్నారు? చదువుకోవడానికా లేకపోతే మీరు చేసుకోవడానికా?
అవునండి.
వెళ్తున్నావు మా
పెద్ద అయినాకైనా కొంచెమైనా కూర్చోబెట్టి ఇంట్లో మాట్లాడాలి కదా మేడం. తీసుకొచ్చి ఇలా టీవీల ముందు కూర్చోబెడతారా?
అమ్మా ఇదంతా చేసిందే నువ్వు.
నేనేం చేశాను? ఆయన సగం తీసేస్తాడు నా పరువు అంతా.
ఇప్పుడు తల్లి లేనందుకు తల్లి వల్ల నువ్వు మీ నాన్న చూసుకోవాలి. అసలు అమ్మ లేదు కదా, అమ్మలా నువ్వు తనని చూసుకోవాలి కదా.
మరి అమ్మలో ఆయన కూడా చూసుకోవాలి కదా.
అలాంటిది నువ్వు మీ తండ్రి పరువు తీసేసావు, ఆయన మర్యాద తీసేసావు. ఈ రోజు ఆయన ఎంతో నువ్వు బాధ పెడుతున్నావు. అది నీకు సమంజసమేనా? నిన్ను ఎంతో కష్టపడి
ఏందండి
అన్ని
చదివించాడు కదా.
వాళ్ళ
దొంగ మాటలు మేడం.
ఈ రోజు ఎవరి కోసమో నీకు కన్న తండ్రినే పక్కన పెట్టేస్తున్నావే.
ఏమండి ఏమండి చెప్పేదేనండి, చెప్పేదండి మేడం, మేడం చెప్పేదండి.
రేపు పొద్దున్న నీ లైఫ్ పోతే నిన్నెవరు చూస్తారో? ఈయన చూస్తాడా?
నేనే చూస్తాను, నేనే చూస్తాను.
నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా?
నేను ఇస్తాను, నేను బాండ్ పేపర్ సంతకం పెట్టిస్తాను నీకు.
నువ్వు గ్యారంటీ ఇచ్చేవాడు అయితే ఓయోలో ఎందుకు తీసుకెళ్తావు?
నేను చెప్పేది విను. వాళ్ళ వైపు ఫంక్షన్ ఉంటే డ్రెస్ కొనడానికి కూడా డబ్బులు లేవు పెద్ద మనిషి దగ్గర. నేనే మొత్తం ఇప్పించేది.
ఆయన కొనిచ్చారు నాకు.
అంటే ఫంక్షన్ డ్రెస్సులు కొనిస్తే నువ్వు ఐదు అయిపోయినానా?
దానికి ఐఫోన్ నేను ఇచ్చాను, దానికి డబ్బులు నేను ఇచ్చాను, దాని షాపింగ్ నాయి, దాని ఖర్చులన్నీ నాయి. నాకు కాక ఎవడుకుంటది బాధ్యత?
కార్పొరేట్ కాలేజ్ ఫీజు ఎవరు కడుతున్నారా? నువ్వు కడుతున్నావా కాలేజ్ ఫీజు?
ఏ
కార్పొరేట్ కాలేజ్ ఫీజు లక్ష లక్షలు పెట్టి.
ఎంత చెప్పు పడేస్తా నీకు, ఎంత ఎంత చెప్పు పడేస్తా.
చూడండి మేడం.
ఏంది?
ఇప్పుడు ఆయన కూతుర్ని పట్టుకుని ఆయన దబ్బేస్తున్నావు ఏంటి నువ్వు?
అవును, ఆయన కూతురు ఆయన పెంచుకోవడం రావట్లేదు, నలుగురు మధ్యలో కొంచెం హుందాగా పెంచాలని తెలీదు, సెన్స్ లేదు, ఏదో పనికి వెళ్తాడు.
ఉందాగా పెంచడం ఏంటయ్యా? ఆయన ఉన్న స్థానంతో ఆయన పెంచుతాడు ఆయన కూతుర్ని.
మరి నాకు అది సరిపోతలేదు కదా మేడం.
ఏం సరిపోవట్లేదు?
ఆయనైతే నన్ను అన్ని బాగా చూసుకుంటున్నాడు.
ఏం సరిపోవట్లేదు? నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు. అర్థమైందా?
మా ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాం, మా ఇష్టం వచ్చినట్టు.
నీ చేతులారా నీ జీవితం నాశనం చేసుకుంటే పొద్దున్న నీకు నాశనం ఏంటో తెలుస్తుంది నీకు. ఇప్పుడు తెలీదు. ఇప్పుడు ఏదో వీడు మోజులో పడి నువ్వేదో కొట్టుకుపోతున్నావు.
ఏ కల్పన, మనం మేజర్ ఒక్కరికి భయపడాల్సిన అవసరం మనకు లేదు, అంత అవసరం కానీ లేదు, అర్థమైందా?
తప్పు చేస్తున్నావమ్మా, నువ్వు తప్పు చేస్తున్నావు. నువ్వు మేజర్ అయితే హలో హలో బాబు ఆగు.
అసలు ఇట్లా పిలిచి మాట్లాడాల్సిన ఇది కూడా వాళ్ళకి లేదు.
చూసా కదా, నువ్వు నీ జీవితం నాశనం చేసుకోకమ్మా. నేను చెప్పిన మాట విను. మీ నాన్నగారు చెప్పినట్టు చక్కగా చదువుకుని ఆయన చెప్పిన పెళ్లి చేసుకుంటే బాగుపడతావు. ఇలాంటి వాడిని చేసుకున్నావు అనుకో నీ లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పటికే సగం నాశనం చేసుకున్నావు.
లేదు మేడం, ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, నన్ను బాగా చూసుకుంటున్నాడు, పెళ్లి చేసుకుంటాడు.
వాడేం బిజినెస్ అమ్మా? నీ బిజినెస్ మ్యాన్ అయితే హోటల్లో తిప్పుతాడా?
హలో మేడం, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకేంటి ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
ఏం చెప్పావు?
నేనేం మోసం చేయట్లేదు, పెళ్లి చేసుకున్నాను చెప్తున్నాను కదా.
ఏం చెప్పావు? పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా,
సరే మేడం, అంటున్నాడు కదా మేడం, వాడు వెధవ మోసగాడని తెలిసి కూడా నేను ఒప్పుకుంటాను మేడం.
సరే
పెళ్లి చేసుకోమని చెప్పండి మేడం, పెళ్లి చేసుకోమని చెప్పండి మేడం.
చేసుకుంటావు పెళ్లి మరి అయితే?
చేసుకుంటా, చేసుకుంటా, నేను చెప్పానా?
ఏమయ్యా నువ్వు పెళ్లి చేసుకో అయితే.
చేసుకుంటా.
అమ్మాయి ఇప్పుడుకిప్పుడే పెళ్లి చేసుకోవాలి నువ్వు, ఓకేనా?
ఇప్పుడు కాదు,
ఇప్పుడుకిప్పుడే పెళ్లి చేసుకోవాలి. నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు కదా.
పెళ్లి చేసుకుంటానండి.
అవును,
ఒక 6 నెలలు టైం కావాలి.
చూడండి మేడం, 6 నెలలు ఏంటి మేడం,
6 నెలలు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయిని మేము మేజర్లము, మేము తిరుగుతాము, అది ఇది అని అన్నావు కదా. నేను పెళ్లి చేసుకునే వాళ్ళం అన్నావు కదా.
అవును, మేము మేజర్, మాకు ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాము.
అవును, ఇప్పుడు చేసుకో. పెళ్లి ఎప్పుడైనా ఒకటే కదా. నువ్వు 6 నెలలు చేసుకున్నావు, ఇప్పుడు చేసుకున్నావు ఒకటే. పెళ్లి చేసేసుకో.
ఇప్పుడు చేసుకో, ఇప్పుడే.
నువ్వు పెళ్లి చేసుకుని ఓయోలంటే తిరుగుతావు, అని ఊర్లు వెళ్తావు, ఎక్కడికైనా వెళ్ళు, నీ ఇష్టం. నేను అడిగేవాడు ఉండడు.
నాకు వేరే బిజినెస్లు ఉన్నాయి, నేను అన్ని చూసుకోవాలి. ఇప్పుడు అంటే కుదరదు నాకు.
మరి ఆ బిజినెస్ ముందు ఉన్నప్పుడు మరి ఇది ఎందుకు నడిపించావు నువ్వు? మరి ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేస్తున్నా?
నేను మంచిగా గ్రాండ్ గా రిచ్ గా చేసుకుని నాకు ఒక 6 నెలలు టైం కావాలి, ఒక
చూడు బిడ్డ,
ఓ పని చేయి, ఇప్పుడు చేసేసుకో,
6 నెలలు టైం కావాలి.
చేసుకోవాలంటారా?
తర్వాత రిచ్గా చేసుకో, రిసెప్షన్ పెట్టుకో, తర్వాత అందరిని పిలుచుకోను. ఇప్పుడైతే పెళ్లి చేసేసుకో ఈ అమ్మాయిని.
ఆహా లేదు, ఇప్పుడు నా వల్ల కాదు, ఒక 6 నెలలు టైం పడుతుంది, ఒక 6 నెలల
ఏంటి నీ వల్ల కాదు?
చూడు బిడ్డ
ఏదన్నా ఆలోచించు.
ఏంటి 6 నెలల తర్వాత ఏంటి?
చేసుకో మేడం, మోసం
చేసుకుందాం కదా, అందరు కలిసి చేస్తామంటున్నారు కదా ఆనంద్.
ఏ ఆగు, నీకు ఆల్రెడీ చెప్పా కదా ఒక 6 నెలలు ఆగాలని తెలుసు కదా నీకు. నా బిజినెస్లు ఎన్నో ఉన్నాయి చూసుకోవాలి, ఎంత టెన్షన్ ఉన్నాయి ఈ టైంలో.
కరెక్టే ఆనంద్, ఇప్పుడు ఇంతవరకు వచ్చిన తర్వాత బాగోదు కదా, నాన్న ఒప్పుకున్నాడు కదా.
ఏ పో నా, ఏ నేను చేసుకోను, నాకు టైం కావాలండి, ఇదంతా కాదు.
చేసుకోరా మళ్ళీ.
ఏం టైం ఏంటి? టైం
ఆనంద్,
టైం కావాలి నాకు.
నీకు ఎప్పుడైతే పెళ్ళే కదా కావాలి. ఇప్పుడు అమ్మాయి అంటే చాలా ఇష్టం అన్నావు, ఆ అమ్మాయిని నేను చేసుకుంటాను అన్నావు, చేసుకున్నప్పుడు చేసుకో. ఇప్పుడు
ఆహా లేదు,
ఆనంద్
చేసుకోవాలి నువ్వు,
నేను చేసుకుంటాను.
ప్లీజ్, నాన్న ఒప్పుకున్నాడు కదా.
నువ్వు చేసుకోవాలి ఇప్పుడు. చేసుకోకపోతే ఏం చేయాలి మాకు తెలుసు.
నేను చేసుకోను అంటున్నాను ఇప్పుడు. నేను చేసుకోను అన్నానా నిన్ను? ఒక 6 నెలలు ఆగలేవా?
మరి ఏంది 6 నెలలు ఎందుకు?
ఇప్పుడు చేసుకోవడానికి ఏమైంది?
ఇప్పుడు నాన్న వీళ్ళందరూ ఒప్పుకున్నారు కదా.
ఇప్పుడు చేసుకోవచ్చు కదా, నేను ఒప్పుకుంటున్నా కదా.
ఏ ఇప్పుడు అంటే కుదరదు, ఇప్పుడు అంటే వల్ల కాదు నాకు. 6 నెలలు నాకు కొంచెం కనీసం 3 నెలలు టైం కావాలండి.
3 నెలలు కాదు, నువ్వు సంవత్సరం తీసుకో, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకో, తర్వాత అందంగా చేసుకో, అందరిని పిలుచుకొని.
ఇంక పెళ్లి చేసుకుంటే ఇంకేముంది, ఇంక అయిపోయింది కదా అంతా.
ఏంటైపోయింది?
ఏంది ఆనంద్, ఏమైపోయింది?
ఏంటైపోయింది?
ఏ ఆగు, ఏ ఒక 3 నెలలు ఆగు, చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావు?
నేను నమ్మకం లేదా నీకు?
నీకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా?
అరే బంగారం నీకు తెలీదా? ఎన్ని మాట్లాడుకున్నా నీకు ఆల్రెడీ. అసలు నీకేం చెప్పా, ఒక 6 నెలలు ఆగమని చెప్పి. ఇప్పుడేమన్నా ఒక 3 నెలలు ఆగమన్నాను, తప్పే ఉంది అందులో. ఒక 3 నెలలు ఆగండి మరి నేను పెళ్లి చేసుకున్నాను.
ఏంటి 3 నెలలు ఆగేది?
నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
ఏంటి 3 నెలలు ఆగేది? చేసుకోమంటే ఏంటంటే కాదు చూసమ్మాయి ఎలా కథ దారుతున్నాడు చూసావా?
ఏ ఇప్పుడు ఇప్పుడు కుదరదు,
అతను చేసుకుంటే ఉద్దేశం లేదు, చేసుకుంటే ఉద్దేశం ఉంటే నువ్వు ఇప్పుడే చేసుకోవాలి.
నేను చేసుకుంటానండి. నేను చేసుకుంటా, చేసుకోవాలని నేను అంటలేదు. ఒక 3 నెలలు ఆగమా చేసుకుంటాను.
వాడుకొని వదిలిపెట్టేస్తాడమ్మా, వాడుకొని వదిలిపెట్టేస్తాడు.
లేదా ఆనంద్, ఇప్పుడు కావాలి నాకు.
ఏ ఇప్పుడు ఏ ఒక 3 నెలలు ఆగమని అర్థం కాదా నీకు?
ఆనంద్, నీకు అర్థమైతలేదా ఏం జరుగుతుందో?
ఏం జరుగుతుంది? ఏం లేదు, 3 నెలలు నేను పెళ్లి చేసుకున్నాను చెప్తున్నా కదా.
నీ ప్రాబ్లం ఏంటి అసలు?
తలకాయ ఏ నువ్వు కూడా మీ నాన్న మాట్లాడుతున్నావు.
నాన్న ఒప్పుకున్నాడు కదా,
ఏంది ఆయన ఒప్పుకునేది? నేను ఒప్పుకున్నాను, నువ్వు ఒప్పుకున్నావు. 3 నెలలు ఆగలేవా?
3 నెలలు ఎందుకు? ఇప్పుడు ఏమైంది?
ఏ
ఇప్పుడు మా కోసం చేసుకోవయ్యా, మా కోసం ఇప్పుడు చేసుకో. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉన్నారు, మా సమక్షంలో చేసుకో ఇప్పుడు నువ్వు. ఆ తర్వాత నీ ఇష్టం.
ఏ
అంటే పెళ్లి చేసుకోకుండా దాటేసి ఇలా వాటిల్లో తిరుగుదాం అనుకుంటున్నావా? అసలు అసలు పెళ్లి చేసుకునే మెంటాలిటీ నీకు ఉందా?
ఏ
అమ్మాయి వాడిని పెళ్లి చేసుకోడు, వాడికి అవసరం తీరిపోయింది నీతో.
చేసుకుంటా అన్నాడు. ఒక 3 నెలలు టైం కావాలి అంతే.
ఎందుకు 3 ఏళ్ళ టైం ఎందుకు? ఇప్పుడు చేసుకోవడానికి ఏమైంది?
నేను నాకు కొన్ని బిజినెస్ ఇవి ఉన్నాయి, నేను పని చేసుకొని వచ్చి నేను ఈ అమ్మాయి చేసుకున్నా, చేసుకుని నేను అంటున్నానా?
మరి అవన్నీ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు వాడుకున్నావు నువ్వు?
నేను చేసుకోను అంటే మీకు తప్పైద్ది మేడం.
ఆ అమ్మాయికి ఎందుకు ఆశ కల్పించావు?
చేసుకుంటా అంటున్నాను కదా.
అంటే అది ఇప్పుడు చేసుకో అంటున్నాను, ఎందుకు ఇప్పుడు చేసుకో? నీకు అబ్జెక్షన్ ఏంటి చెప్పు.
ఇప్పుడైతే చేసుకోను మేడం.
ఇప్పుడైతే చేసుకునేంది ఆనంద్ అంటే ఏంది నీ అర్థం?
ఏ 10 మందితో పడుకున్నా ఎట్లా చేసుకోవాలి నిన్ను?
ఆనంద్ ఏం మాట్లాడుతున్నావు?
తీరా
ఆనంద్, నువ్వే కదా వాళ్ళ దగ్గర నన్ను పంపించింది.
కరెక్టే కాదంటలేదు, నువ్వంటే నాకు ఇష్టం ఉంది కానీ పెళ్లి చేసుకోలేను నేను.
పెళ్లి చేసుకోకపోవడం ఏంటి?
ఎంజాయ్ చేయటం మటుకే అంతే. పెళ్లి గిల్లి కుదరదు.
పెళ్లి చేసుకోకపోతే ఎందుకు తిరుగుతున్నారా నా కూతురుతో?
పెళ్లి చేసుకుంటా అన్నావు కదా ఆనంద్.
ఏ నీ కూతురికి డబ్బులు ఇచ్చానే, ఊరికైనా తిరుగుతున్నానా ఏంది?
ఒరి ఎద్దవకానా, ఆడపిల్ల జీవితం నాశనం చేసి ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
ఏం మాట్లాడేదని? ఏ ఏ
ఏంద్రా మాట్లాడేది నేను?
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఆగండి, కూర్చోండి.
ఏ ఏ
మీరు ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు?
ఆనంద్, నన్ను మోసం చేసావు కదా, నిన్ను నమ్మి ఇంతవరకు వచ్చాను, నేను పరువు తీసుకున్నాను ఆనంద్.
ఆగమ్మాయి, ఆగమ్మాయి, నువ్వు ఆగు చెప్తాను. వాడికి ఏం చేయాలో నేను చెప్తాను, ఆగు. ఒరే నీకు ఎక్కడ నీకు పెళ్లి చేయాలో అక్కడ పెళ్లి చేపిస్తాను రాగు. నేను నీకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నీకు వాళ్ళు చేస్తారా పెళ్ళి అమ్మాయి. నువ్వు కనుప్పుడు కన్నా అర్థమైందాడు మోసం. ఆడు చూసా నిన్ను ఎలా వాడుకున్నావు ఇప్పుడు దాకానే. ఏ కన్న తండ్రిని పక్కన ఎడిసి వాడే ఎక్కువ అన్నావు. ఇప్పుడు ఆడు చూసా నీ జీవితం ఎలా నాశనం చేసి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడా? ఆడు నిజంగా పెళ్లి చేసుకుంటే ఉద్దేశం ఉంటే నేను ఇలా చేస్తాడా? చూసా ఎలా మాట్లాడుతున్నాడా?
వాడి వల్ల నువ్వు ఊర్లన్నీ తిరిగి అందరితో పడుకొని ఊర్లో పరువంతా పోయింది.
ఇప్పుడు కన్నా అర్థమైందా నిజ రూపం?
ఆనంద్, ఇప్పటికన్నా ఒప్పుకో ఆనంద్, ప్లీజ్ ఆనంద్. నువ్వు చెప్పిన అన్ని చేసినా కదా ఆనంద్.
ఏ ఛీ ఏ ఛీ ఏ
నేను చేస్తాను ఇటు పెళ్లి, కంగారు పడుకో. నేను చేస్తాను వీడికి ఎక్కడ చేయాలో అక్కడ చేస్తాను పెళ్లి, కంగారు పడకురా. నువ్వు ఏదైతే నువ్వు మాట్లాడావో అన్ని నేను చేపిస్తాను, ఆగు, కంగారు పడుకో.
ఆనంద్, నా లైఫ్ ఆనంద్, ఒప్పుకో.
ఏ ఏ ఛీ వదిలే.
నీకోసం నా జీవితం అంతా
ఏ
అమ్మాయి
పాడు
ఎంజాయ్ చేయాలి అంతే,
ఇప్పుడు కానీ నీకు
చేసుకున్నా ఆనంద్.
పెళ్లి గిల్లి ఏం లేదు.
అర్థమైంది కదా వాడు ఏంటి.
మా నాన్నని కూడా మోసం చేసిన ఆనంద్.
అమ్మాయి ఆగు, వాడి సంగతి నేను చెప్తాను.
ఏ నీ దరిద్రం నాకెందుకు?
మేనేజర్ గారు ఆగమ్మాయి, మేనేజర్ గారు పోలీసులకు ఫోన్ చేయండి, వీడి సంగతి ఏంటో చెప్తాను. వీడికి ఎక్కడ ఇవ్వాలి అక్కడ ఇస్తే ఆగు.
పోలీసులా?
చూసా కదమ్మా ఆడు ఎంత నీచుడు అర్థమైందా నీకు? అలాంటి వాడిని పట్టుకుని నీ జీవితం నాశనం చేసుకున్నావు. ఏమయ్యా ఇప్పటికైనా అమ్మాయి మనసు అర్థం చేసుకుని ఇంక బయటకు వెళ్ళనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుని పెళ్లి ఏదైనా చేసిపోయాడు. అలాంటి ఎదవను బారిన పెడితే పిల్ల జీవితం ఏమని తెలుసా? ఇప్పటికైనా జాగ్రత్తగా చూసుకుని అమ్మాయి మనసు ఏంటో అర్థం చేసుకో.
సరే అమ్మా.
నన్ను క్షమించు ఆనంద్,
నువ్వు కూడా మీ నాన్న మాట విను, నువ్వేం కంగారు పడకు, ఆడు ఎక్కడికి పోడు. మా మేనేజర్ చెప్పిన నాకేసి ఉంటది, మీ నాన్న క్షమించమని అడుగు, మీ నాన్న చెప్పిన మాట విను.
నన్ను క్షమించు నాన్న.
చూసారు కదండి, ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా మీ పిల్లలు మీరు కాపాడుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంత బాధిస్తున్నారు పిల్లల పట్ల కూడా అంత బాధ్యత వహించండి. ఎందుకంటే మీరు ఎంతో కష్టాలు పడి పిల్లల్ని చదివిస్తున్నారు, కానీ వాళ్ళు ఏ మార్గాన్ని నడుస్తున్నారు, ఏ దారిని నడుస్తున్నారు మీరు తెలుసుకోవట్లేదు. ఇప్పటికన్నా తెలుసుకోండి. ఈ ఎపిసోడ్ చూసారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుంటాం. నమస్తే.